హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మంచి స్పెషల్, మా మనవడు ఫ్రెండ్స్ వచ్చారు. మొన్న 10th class అని చెప్పాను కదా, వాళ్ళ ఫ్రెండ్స్ వస్తున్నారు ఇప్పుడు. అందుకని ఫ్రైడ్ రైస్ చేయమన్నాడు. చికెన్ ఫ్రైడ్ రైస్ చేయమ్మమ్మ అన్నాడు. అలాగే బాబా అని చెప్పాను. రెండు చూపిస్తాను అమ్మా. అరకిలో బియ్యానికి ప్రాసెస్ చూపిస్తున్నాను మీకు. అరకిలోకి చూపిస్తున్నాను. అంటే నేను వండడం ఎక్కువ వండుతాను కానీ మీకు అరకిలోకి అర్థమవుద్దని చెప్పి చూపిస్తున్నాను. ఓకేనమ్మా? అరకిలో బియ్యానికి ఇదిగో 4 కోడిగుడ్లు కొట్టుకున్నాను నీకు, 4 గుడ్లు. ఓకేనా? ఈ పక్క పెట్టేసుకుందాం. ఇప్పుడు మీకు చూపించే ప్రాసెస్ ఇదిగో. 5 పచ్చిమిరకాయలు కోసాను, 2 ఉల్లిపాయలు కోసాను. ఇది తెల్ల పెప్పర్ అంటారు కదా, మీరు ఏమంటారమ్మా? తెల్ల మిరియాల పొడి. ఓకేనా? ఇగో దీంట్లోకి చూపిస్తాను. ఇదిగో ఎల్లుల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి. ఇది కరివేపాకు, జీడిపప్పు. జీడిపప్పు పెద్ద బద్దలు వేసుకోకూడదు, ఇలా చిన్నగా వేసుకోవాలి. ముద్ద ముద్దకే తగులుతుంది అన్నమాట. ఇగో చికెన్ ముక్కలు, పావు కిలో చికెన్ అది ఏమ్మా. అయ్యో అలాగా అంటే చికెన్ తెచ్చుకున్నప్పుడే కొట్టించేసుకుని అలా ఉంచుతాను అనమాట ఫ్రిడ్జ్లో. మన పావు కిలో ఎవరు కొట్టరు కదా, మనం కోడి కొట్టించుకున్నప్పుడు కొడితే చెప్తాను. తర్వాత నెయ్యి, మన ఫ్లేవర్కి కొంచెం 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటాం. ఇప్పుడు ఇందులో వేసుకునేది మిరియాల పొడికి, ఇది నల్ల మిరియాల పొడి ఇందులో వేసుకోవాలి మన గుడ్లోకి. పొరట కింద కొడతాం కదా దానికి అది. ఇది కొద్దిగా సోయా సాస్, ఇది గ్రీన్ చిల్లీ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, మీకు చూపించడానికి. కొద్దిగా ఎన్నిగారు టేస్ట్కి ఏమ్మా. ఉంచండి, వచ్చేస్తున్నా. ఇందులోకి వేస్తేనే మంచి స్మెల్, టేస్టింగ్ సాల్ట్. ఓకేనమ్మా? అది వద్దంట మా పాప వద్దంటుంది. ఓకే వేయను, క్యాన్సల్. ఉప్పు తగినంత. ఓకేనా? అరకిలో బియ్యానికి ఒక రైస్ చూపిస్తాను రైస్ తెస్తున్నాను. ఫ్యాన్గాల్లో పెట్టాను చల్లారద్దని. సోనా మైసూర్ అంటేనే ఇష్టం మా ఇంట్లో. బాస్మతి ఉన్నా కూడా తినరు. సోనా చెయ్యమ్మ అన్నారు. దీంట్లో సోనా ఇది మనం తిని కర్నూలు సోనా. ఓకేనమ్మా? అరకిలో బియ్యం ఇవి ఇలా పెట్టుకున్నా. ఓకేనా? రండి ముందు గుడ్డు కొట్టుకుందాం. అదిగోనమ్మా ఆయిల్. అన్నం మార్చేసమ్మా ప్యాన్ కింద పెట్టాను. అంటే కిలో మీకు చూపించడానికి అరకిలో కొలత గురించే చూపిస్తున్నాను. ఏమ్మా కనుమ పక్కన పెట్టుకున్న తర్వాత చేసుకుంటాను, మీకు చూపించడానికే. అరకిలో రైస్ ఇది. రైస్ అంటే వండిన అన్నం ఏమ్మా.
ఇప్పుడు ఇదిగో ఇందులో నల్ల మిరియాల పొడి వేసుకోవాలి. ఇందులో సాల్ట్ వేసుకోవాలి. దేని దానికే సాల్ట్. అన్నం అరిచినప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోండి, లేకపోతే అన్నం చప్పగా ఉంటుంది. దేని దానికే ప్రాసెస్ అమ్మా. బీట్ కొట్టండి కొట్టండి కొట్టండి, సూపర్. అదిగో అంతే. దీన్ని అలా పక్క పెట్టేసుకుందాం. హైలో పెట్టుకోండి. అలాగా అలా రావాలి, బుడగలు బుడగల్లాగా రావాలన్నమాట. హైలోనే పెట్టండి అమ్మా, అలా రావాలి బుడగలు. అదిగో మనం కిలికేయకూడదు, ఉంటే అసలు నీ శ్వాసన. అదిగో ఓకేనా. ఇదిగో ఇంకోటి చెప్తున్నాను మీకు మళ్ళీ మాత్రి. మన పిల్లలు నెయ్యి తినరనుకో, అదిగో ఇందులో వేసేయాలన్నమాట అబద్ధం అడి. అదిగో తిప్పేయకూడదు, నువ్వు అలా రావాలి, అలా పొరల కింద. ఓకేనమ్మా. ఇలా చేదత్తంగా చెప్తుంది అనుకోకండి, మీకు కూడా వచ్చే ఉండి ఉంటుంది, చేసుకుని ఉంటారు. అదిగో ఇప్పుడు సిమ్లో పెడదాం. ఓకేనా. అదిగో మళ్ళీ ఇలా పెడుతున్నాను. ఎంత పెద్ద ముక్క తగ్గితే అంత ఇష్టంగా తింటాడు మా మనవడు. బాగా చిన్న చిన్న ముక్కల కింద చేసేసుకోకూడదమ్మా, నోటికి తగలాలి కదా. మళ్ళీ రైస్లోకి వెళ్ళేటప్పుడు కవర్ అవుద్ది. ఇదిగో అయిపోయింది. ఇక్కడికి మూకుడు పెడదును, మూకుడికి ఎట్టు కాకుండా సరిపోకుండా ఉండకూడదు. అందుకని ఇదిగో బిర్యానీ దాకా పెట్టుకుంటున్నా. అయిపోయిందిరా. ఇదిగో సూపర్ ఉంది చూడండి. అయిపోయిందా? ఇదిగో పెట్టేశాను పెద్ద బండి. ఇప్పుడు ఆయిల్ పోస్తా. ఆల్రెడీ చికెన్ వేపేసుకున్నానమ్మా, అందులో ఏమీ కాదు, ఉప్పు కొంచెం కారం, మన వంట కారం అమ్మా, ఉప్పు అంతే కలిపేసుకుని కొద్దిగా మీకు రెడ్ కలర్ కావాలి కాబట్టి, పిల్లలకి ఇష్టం కాబట్టి కొంచెం ఫుడ్ కలర్ వేసాను అంతే, ఇంకేం వేయకూడదు. అల్లం వెల్లుల్లి పేస్టులు ఇందులో తగలకూడదు. ఇందులో వేస్తున్నారు అల్లం వెల్లుల్లి పేస్టులు పకోడీలా తయారు చేసి కలుపుతున్నారు, అది పకోడీలే కొత్తది, ఇది అలా రాకూడదు. సేమ్ నేను ఎలా తింటానో ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎలా తింటానో నువ్వు అలాగే చెయ్యాలి మమ్మ అన్నాడు. అలాగేనమ్మా, అలాగే చేస్తాను, ఏమైంది నీకన్నా ఎక్కువ అని చెప్పి అది ఇదిగో ఫస్ట్ ఎల్లుల్లు. ఇవన్నీ అర కేజీకి సంబంధించినవి. ఓకేనమ్మా. ఇందులో క్యారెట్లు అమ్మా, క్యారెట్లు కానీ క్యాప్సిన్లు కానీ ఇవన్నీ ఎక్కలేదు, ఎందుకంటే ఇది నాన్ వెజ్కి సంబంధించింది కాబట్టి. వెజిటేబుల్ అనుకో అన్ని రకాలు వేసుకోవచ్చు, అందులో ఎన్నన్నా వేసుకోవచ్చు, బఠానీ కానీ చేసుకోవచ్చు. ఓకేనమ్మా. అది ఇది ఆల్రెడీ కోడిగుడ్డుతో సంబంధించింది కాబట్టి ఇదిగో ఎన్ని కూడా అక్కర్లేదు. అయిగో నేను వేరే దానికి అసలు ఆ పెద్ద పచ్చిమిరకాయ కన్నా ఇదే బాగుంటుంది. ఇలాగా ముక్కి ముక్కనట్టు కాయ చాలా బాగుంటుంది అన్నమాట. రైస్ మీద కొంచెం వేస్తాను, ఇందులో కొంచెం వేస్తున్నాను. ఓకేనా. చెమట్లో ఎండలో ముదిరిపోయినాయి కదా, అదిగో సాల్ట్. ఇంకో చెమట్లు, మామూలు చెమటలు కాదు. ఇప్పుడు ఇగో ఓకేనమ్మా. ఈ సైజులో ఉంటే పంట కిందకి అలాగ బాగా పెద్దగా ఉన్నా కూడా బాగోదు, సమానంగానే ఉండాలి. మీకు నచ్చితే మట్టుకి అందంగా ఇంట్లో ట్రై చేసుకోండి అమ్మా. ఇంట్లో చేసుకుంటే నలుగురు కడుపు నిండా తింటాం. పెరుగు చట్నీ చేసుకోండి. పెరుగు చట్నీలో కీరా దొరుకుతుంది, కీరా కోరుకోండి, అందులో కలపండి, చాలా సలవ. బాగా ఏగిపోకలు దులిపై పచ్చిమిరకాయ. ఇదిగో జీడిపప్పు, జీడిపప్పు అంటే ముక్కలు. ఇందులో కొత్తిమీర కూడా ఎక్కలేదు, పుదీనా కూడా ఎక్కలేదు. ఓకేనమ్మా. అదిగో అప్పుడే మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదిగో ఇప్పుడు మీకు కావాలంటే ఒక అర స్పూన్ వంటకారం వేసుకోవచ్చు, రెడ్ షేడ్లో వస్తుంది. రెస్టారెంట్లో అది వైట్గా ఉంటుంది, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో అది రెడ్గా ఉంటుంది. వాళ్ళు హైదరాబాద్ వాళ్ళు తయారు, వీళ్ళు రాజస్థాన్ వాళ్ళు తయారు.
సోయా సాస్ అది ఎంతో కాదు, ఉన్నది కదా అని వేస్తే అంతే అరకిలోకి. అదిగో ఓకేనమ్మా. ఎక్కువ ఎక్కువ వేయకండి, వేసామన్నది. ఇది ఎన్ని గారంటమ్మా. ఇది కూడా ఎంతో కదమ్మా. అదిగో ఇది గ్రీన్ చిల్లీ, పచ్చిమిరపకాయ ఆడేసుకుని దీనికి కూడా ప్రాసెస్ చెప్తాను మీకు. ఇది మీకు చెప్తాను, ఓకేనమ్మా. అంతే అయిపోయింది ఇక్కడికి. ఇప్పుడు నేను రెడ్ చిల్లీ, ఎండుమిరపకాయలు బరగ్గా పట్టుకుని వేస్తున్నారు, అది అరుగుదలలోకి రాదు అమ్మా. చూసాను నేను, ఎండుమిరపకాయలు మిక్సీ పట్టి బరగ్గా వేస్తున్నారు. అది ఎందులో వేసుకుంటారో పిజ్జా బర్గర్లో వేస్తారు. అది అరుగుదలకు రాదు. ఇది ఇప్పుడు వేస్తున్నాను నేను. మనం ఇంట్లో వంటగదిలో వాడుకున్న కారం ఇది మనం అది అంతే ఒక స్పూన్. ఓకేనమ్మా, ఇది వేసుకోండి సరిపోద్ది. ఎండుమిరపకాయ బరగ్గా పట్టింది పిల్లలకి అరగదు, గొట్టు వచ్చేస్తుంది, పొలమారిపోద్ది. ఇదిగా అంతే, మనం వేసేది ఏమీ లేదు, అవి అయిపోయింది. రైస్ పోసేసుకుంటాను ఇప్పుడు, ఓకేనమ్మా. ఇదిగో రైస్ పోస్తున్నాను. అదిగో రైస్ పోసినప్పుడు ఐలోనే ఉండాలి, సిమ్లో పెట్టకూడదు. గుమ్మగుమ్మలు వావ్, సూపర్ అంటే సూపర్. అది మా మనవల ఫ్రెండ్స్ పరిగెత్తుకుంటూ వచ్చేయాలన్నమాట. సూపర్, ప్రతి పిల్లలకి ఇష్టమైన ఐటమ్ ఇది. ఇంట్లో చేసుకుంటేరా దాని రుచి దాని అందం వేరు. ఓకేనమ్మా. ఇదిగో ఆయిల్ ఎక్కువ పట్టదు ఫ్రైడ్ రైస్లో. బిర్యానీకి నెయ్యి పడద్ది, ఆయిల్ పడద్ది, దీనికి పట్టదు అమ్మా. అది దీనికి పట్టకపోయినా ఏం పర్లేదు. ఇదిగో ఇప్పుడు మీకు సీక్రెట్ చెప్పాను కదా, ఇందాక కోడిగుడ్డు దాంట్లో వేసాను, ఇప్పుడు కూడా ఇదిగో అంతే, ఎక్కువ వేయక్కర్లేదు. ఎలా ఉంది? ఓకేనా? మరి ఓకేనారా? అదిగో సూపర్ అసలు. ఇలాగా పిల్లలైతే ఆరుగురు తినవచ్చు, అరకిలో ఆరుగురు లెక్క. పెద్దోళ్ళమైతే ఎనమడుగురు తినేయచ్చు. పిల్లలు కదా మరి ఇష్టంగా తింటారు కదమ్మా, అందుకుని. ఓకేనమ్మా? ఇంతకన్నా ఆయిల్ బాగోదు, తినబుద్ది కదా వాళ్ళకి. ఆయిల్ ఉండకూడదు, బిర్యానీలో ఉండాలి కానీ. ఓకే బంగారం, మరి కట్టేస్తున్నాను, అయిపోయింది. నా ఫ్రైడ్ రైస్, చికెన్ ఫ్రైడ్ రైస్ నచ్చితే ఇంట్లో చేసుకుని తిని మళ్ళీ బాగుందని చెప్పి నాకు కామెంట్ రూపంలో మీరు చెప్పాలి. ఓకేనమ్మా? మరి మంచి రెసిపీతో మళ్ళీ రేపు పొద్దున్న వస్తాను. ఇంక నేను చెప్పేది ఏముంటుంది, like, share, subscribe, like, share, subscribe. ఓకేనా? మీరంతా నా ఫ్రెండ్స్, నేను మీ ఫ్రెండ్ని, మీ సాయమ్మ. ఓకేనా? మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye bye.